కేంద్రం బీజేపీ ప్రభుత్వ కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా నిరసన ప్రదర్శనలు, ధర్నాలు చేయాలని ఆల్ ట్రేడ్ యూనియన్ సంయుక్త కిసాన్ మోర్చా ఇచ్చిన పిలుపులో భాగంగా పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ వద్ద ఈరోజు కార్మిక, రైతు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి ఎర్రవెల్లి ముత్యంరావు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బూడిద గణేష్, రైతు సంఘం జిల్లా కన్వీనర్ శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని, శ్రమశక్తి నీతి రెండు వేల ఇరవై ఐదు పాలసీని ఉపసంహరించుకోవాలని, రైతు వ్యతిరేక విధానాలు మానుకోవాలని, వ్యవసాయ కార్మికుల వేతనాలు పెంచాలని, గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పట్టణ ప్రాంతాలకు విస్తరించాలని, వంద రోజుల పనిని రెండు వందల రోజులకు పెంచాలని డిమాండ్ చేశారు. ఫిబ్రవరి పన్నెండున దేశవ్యాప్త బంద్కు పిలుపునివ్వడం జరిగిందని, ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలోని narendra modi ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలు కలిసి పెద్ద ఎత్తున ఉద్యమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇందులో ప్రధానమైనటువంటి డిమాండ్లు కార్మికులను యజమానులకు బానిసలుగా మార్చేటువంటి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, శ్రమశక్తి నీతి రెండు వేల ఇరవై ఐదు రద్దు చేయాలని, ప్రతి కార్మికునికి కనీస వేతనం నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, పనిభారం తగ్గించాలని, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి పేద ప్రజల ఉపాధిని హరించేటువంటి విబిజీ రామ్ స్కీమ్ను రద్దు చేసి జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించాలని, ఇప్పుడున్నటువంటి సబ్సిడీ సంక్షేమాన్ని ఎగ్గొట్టే రెండు వేల ఇరవై ఐదు విద్యుత్ సవరణ బిల్లును రద్దు చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలని, రైతులకు నష్టం చేసేటువంటి విత్తన చట్టాన్ని ఉపసంహరించుకోవాలని తదితర డిమాండ్లతోటి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది.